Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, సంగీత ప్రియులు, నాటక ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం భగవంతుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఉన్నాను. ముఖ్య విషయం, మరి నా యూట్యూబ్ ఛానల్లో మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే దగ్గర జాయిన్ బటను అని ఉంటుంది మిత్రులారా. ఆ జాయిన్ బటను ప్రెస్ చేసి మీరు మీ ప్రోత్సాహాన్ని నాకు ఇవ్వండి. ఇదిగో ఈ మాస్టర్ కళ్యాణి ఆర్ట్స్ అనే పక్కనే ఇక్కడ ఇది తెలుగు కాబట్టి మద్దతు అని ఉంది, జాయిన్ అని ఉంటుంది. ఆ జాయిన్ బటన్ ఇట్లాగా ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ మీకు ఈ ప్రాసెస్ కనపడుతుంది. ఇక్కడ మళ్ళీ జాయిన్ అని ప్రెస్ చేయాలి. అంటే ఈ సభ్యత్వం కట్టి నాకు మీ ప్రోత్సాహాన్ని అందించమని కోరుతూ ఉన్నాను. ఈ జాయిన్ బటన్ మళ్ళీ ఇది ప్రెస్ చేయాలన్నమాట అండి. దయచేసి మీ ప్రోత్సాహాన్ని అందించండి. అలాగే ఈ వీడియోకి హైప్ అని ఉంటుంది. ఆ హైప్ అనేది కూడా మీరు ఇక్కడ ఇది తెలుగులో ఉంది ధన్యవాదాలని, అది ఆ హైప్ బటన్ కూడా ప్రెస్ చేస్తే నాకు పాయింట్స్ మీరు అందించిన వాళ్ళు అవుతారు నా వీడియోకి. అలాగే నా వీడియోకి ఆటో డబ్బింగ్ అని ఛానల్కి ఎనేబుల్ అయింది కనుక అలాగ నేను తెలుగులో మాట్లాడితే ఇంగ్లీష్లో కన్నా మీకు వినపడవచ్చు. అందుకోసం దయచేసి ఈ వీడియోని ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ చక్రం మార్క్ ఉంటుంది. ఈ చక్రం మార్కు మీద ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇది క్వాలిటీ, ఇది నొక్కితే మనకి ఏ భాషలో కావాలంటే ఆ భాషలోకి, మన తెలుగు అంటే తెలుగు అని వస్తుంది. అది ప్రెస్ చేసి మీరు ఇలాగా ఇది ప్రెస్ చేస్తే ఇవన్నీ కనపడితే మీకు ఎలా కావాలంటే అలాగా దీన్ని ఉపయోగించి తెలుగులోకి మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి మరి నా ఛానల్ని మీరు జాయిన్ అయ్యి ప్రోత్సహించవలసిందిగా మరి మరి కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. మరొకసారి మీకు ఈ వీడియో ఇది చూపెడుతూ ఉన్నాను మిత్రులారా. ఇక్కడ ఉంటుంది జాయిన్ అని, ఇది తెలుగులో ఉంది మద్దతు అని, ఇది మద్దతు ఇవ్వండి అని.
ఇంగ్లీష్లో జాయిన్ అని ఉంటుంది అనమాట. ఈ జాయిన్ బటన్ ఇట్లా ప్రెస్ చేస్తే ఇక్కడ మళ్ళీ జాయిన్ అని వస్తుంది. దీనికి సభ్యత్వం కట్టి చేరి మీ ప్రోత్సాహాన్ని నాకు అందించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, నా ఛానల్లో మెంబర్షిప్కు తీసుకోమని, నన్ను ప్రోత్సహించమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఉన్నాను మిత్రులారా. మరి ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి ఆంజనేయ స్వామి వారి పద్యం అసుర వంశాభిరామ లోకాభిరామ అనే పద్యం. మిత్రులారా, ఈ పద్యానికి రాగం హంసనారాయణి. హంసనారాయణి అనే రాగం. ఇది 51వ మేళకర్త కామవర్ధిని రాగజన్యం హంసనారాయణి. స రి గ మ ప ప స ని ప మ గ రి స. ఈ హంసనారాయణి రాగ స్వరస్థానములు స షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా ప్రతి మధ్యమం, ప పంచమం. ఇక దైవత నిషాదాలు నిషిద్ధం వెళ్ళేటప్పుడు పంచమం తర్వాత షడ్జమం. సరిగమ ప ప. ఇది ఆరోహణం. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కాకల నిషాదం, దైవతం ఉండదు. కాకల నిషాదం, పంచమం, ప్రతిమధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం, సాని పమగారే. ఇది హంసనారాయణి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక రాగ ప్రక్రియ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, వీడియోకి హైప్ అనే ఉంటుంది. ఆ హైప్ అనే చోట ప్రెస్ చేస్తే మీకు మీరు చేసే ప్రోత్సాహం పాయింట్స్ అందుతుంది. దానివల్ల నా వీడియో ఇంకా చాలామందికి చేరే అవకాశం ఉంటుంది. ప్రోత్సహించమని కోరుతూ కామెంట్ బాక్స్లో మంచి స్పందన తెలియచేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ ఇప్పుడు హంసనారాయణ రాగంలో ఆంజనేయ స్వామి వారి పద్యం, శ్రీరామచంద్రమూర్తి వారితో చెబుతున్నటువంటి పద్యం ఆంజనేయ స్వామి వారు. స్వామి శ్రీరామచంద్ర, అసుర వంశభిరామ లోకాభిరామ, అసుర వంశభిరామ లోకాభిరామ భవ్య గుణధామ పావన దివ్య నామ అర్కకుల సోమ నిష్కామ అఘ విరామ రామ రామ పరం ధామ రామ క్షమిల్పుము పరంధామ రామ.
రామ శ్రీరామ పావన నామ క్షమింపు పరంధామ రామ.